అందరికీ నమస్కారం. Welcome back to our channel Chitti Rangoli and vlogs. Sankashtahara Chaturthi July మాసంలో ఎప్పుడు అని చూస్తున్నారా? బుధవారమా గురువారమా అనే డౌట్ మీకు కూడా ఉందా? అయితే సంకష్టహర చతుర్థి బుధవారం ఇరవై నాలుగు జూలై రెండు వేల ఇరవై నాలుగు రోజు ఆషాఢ మాసం, నక్షత్రం శతభిష నక్షత్రం, రాత్రి పది గంటల ఇరవై నిమిషాల వరకు ఈ సంకష్టహర చతుర్థి వ్రతం చేసుకోవచ్చు. ఈ పూజను అందరూ ఎవరైనా చేసుకోవచ్చు. చక్కగా ఎప్పుడు వీలైతే అప్పుడు సంకష్టహర పూజ చేసుకోండి, కానీ మనస్ఫూర్తిగా చేసుకోండి. వినాయకునికి అంత పెద్దగా పూజ అవసరం లేదు. ఆయనకి చిన్న గరిక బెల్లం ముక్క సమర్పించినా చాలు, ఆయన తృప్తి పడతాడు, ఆనందపడతాడు. మనం గణపతి పూజ చేసుకొని సంకటనాశన గణేష స్తోత్రం, సంకటహర చతుర్థి వ్రతకథ చదువుకొని గణేశునికి ఆ ముడుపు కట్టుకొని ఆ ముడుపును గణపతి దగ్గర పెట్టుకోవలెను. తర్వాత గణపతి ఆలయానికి వెళ్ళి మూడు లేదా పదకొండు లేదా ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయాలి. మనకు కోరిక నెరవేరిన తర్వాత ఆ ముడుపు కట్టిన బియ్యంతో దేవుడికి పొంగలి చేసి నైవేద్యంగా పెట్టాలి.